హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పచ్చళ్ళ గుడక తోలుతున్నా ట్రాక్టర్తో చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా ఉందో. గడ్డి పీకిచ్చినాక తోలితే ఫుల్ నీట్గా ఉంది. ఇలాగనే ప్రతి ఒక్కరు ఇలాంటిగా పాటిస్తే రైతులకు ఫేవర్ అయ్యే వీడియో ఇది. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే రైతులకి నేను ఫేవర్ అయ్యే వీడియోలు మాత్రమే చేస్తుంటా, రైతులకు సపోర్ట్గా ఉపయోగపడే వీడియోలు చేస్తుంటా. కానీ మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ చేస్తే మీ లైక్ వల్ల ఈ వీడియో పది మంది రైతులకు చేరే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం గడ్డి పీకిన వెంటనే ఇప్పుడు వర్షం దగ్గర దగ్గర రాక పదిహేను రోజులు పని అవుతుంది. ఇప్పుడు బాగా గుడక దుమ్ము దుమ్ము తోలినాం అనుకో, వర్షం పడం తోలి గడ్డి పీకిచ్చి మళ్ళా బోదె పోస్తే వర్షం పడంగానే పిండి పోసేసి మళ్ళీ కమ్మ తోలితే ఎంత నీట్గా రావాలంటే చేను అంత నీట్గా వస్తుంది. గడ్డి కానీ ఏది కానీ ఎంత నీట్గా చూడండి. మీకు ట్రాక్టర్తో తోలుతున్నా చూడండి, మీకు కనిపిస్తుంది. ఇలాగనే ప్రతి ఒక్క రైతులు పాటించండి. రైతులకు ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాను. కానీ రైతుల సపోర్టు ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంత కష్టమైనా నష్టమైనా ఇబ్బంది అయినా ఇరుకైనా మేము రైతులకు సపోర్ట్ చేసి మీరు తీరాల్సిందే. ఎందుకంటే రైతు లేనిదే మనం లేవు చేయబట్టికి. చూడండి పచ్చలు ఎంత ఫేవర్ అయ్యే వీడియోలు చేస్తుంది చూడండి, మీకు కనబడుతున్నాడు చూడండి, మీకు ఎంత నీట్గా ఉందో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి మీరు ప్రతి ఒక్క రైతుకి ఇలాంటి టెక్నాలజీ టెక్నికల్గా పాటిస్తే గడ్డీలు కలుపుకూలు తక్కువ అవుతాయి. ఫస్ట్ సారికే పీకించుకొని తర్వాత నెక్స్ట్ టైము మళ్ళీ పీకేయకుండా గడ్డి ఏం లేకుండా అలాగనే నీట్గా ట్రాక్టర్తో కొట్టుకుంటే ఇలా బోధపడి పెరిగిన గడ్డి పెరిగినట్టే దాంట్లో కలిసిపోద్ది. ప్రతి ఒక్క రైతు ఇలాగనే మా వీడియో చూస్తుండండి. వీడియో చూడడం వల్ల ఏంటంటే నేను చేసే వర్క్ ఏంది, నేను చేసే పని ఏంది అనేది అందరి రైతులకు సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో అందరికి ఫేవర్గా ఉంటుంది. రైతులు తక్కువ కలుపు మొలిచేలాగా, రైతులకి తక్కువ డబ్బులతో పెద్ద ఎక్కువ లాభం వచ్చేలాగా మాత్రమే వీడియోలు చేస్తుంటాం. రైతులకు సపోర్ట్గా ఉంటా, రైతులకు సపోర్ట్ చేస్తూనే ఉంటా. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళకి మీ కృతజ్ఞతలు. ఇలాగనే మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి సప్ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే రైతులకి ఇలాంటి టెక్నికల్గా చూడండి ఎంత నీట్గా ఉంది చేను చూస్తే మీకు అర్థమైంది ఎంత నీట్గా ఉంది చూడండి. మీకు ఒకసారి బోధ మీద గడ్డి పొరక కాదు ఏదైనా ఉందా, ఎంత నీట్గా చూడండి చెప్పండి మీరు. గడ్డి బోధ మీద గో ఆ బోధ కనపడుతుంది ఆరు నుంచి ఆరు దాకా చూడండి ఎంత నీట్గా అంటే. అలాంటి నీట్నెస్గా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గడ్డి పీకేయాలి. గడ్డి పీకిచ్చి ఎమ్మటి ట్రాక్టర్ కొట్టాలి. ఎమ్మట కూడా ఎమ్మట ఎమ్మటే బోధ పోసేయాలి. మళ్ళీ తర్వాతకి మళ్ళీ వర్షం పడగానే పిండి పెట్టి అనుకో చేను లేస్తుంది కానీ ఆయన సూపర్గా లేస్తుంది. ప్రతి ఒక్కరు ఇలాగ నా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. ఎందుకంటే ఈ వీడియో పది మందికి చేరాలని నా కోరిక. ప్రతి ఒక్క వీడియో చూస్తుర్రు, కానీ లైక్ చేయట్లేదు. ఒక కామెంట్ అయినా చేయాలి, ఎందుకంటే నేను చేసేది రైట్ are wrong అని నాకు తెలవాలి. నేను హండ్రెడ్ పర్సెంట్ రైట్ రైట్ రైతు రైతులకు ఉపయోగపడే వీడియోలు చేసిన వాడికి నాది రైటు. రైతులకు ఫేవర్ అయ్యే వీడియోలు చేస్తున్నా, రైతుకు సపోర్ట్ చేసి సపోర్ట్ అయ్యే వీడియోలు చేస్తున్నా, రైతుకు తక్కువ కలుపు తక్కువ కలుపు ఎక్కువ లాభం ఎక్కువ రూపాయి మిలిగేలాగా చూస్తున్నా. అందుకని ఆ వీడియో ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నా. ఎంతవరకైనా ఈ వీడియో చేరాలి, వీడియో పది మందికైనా చేరాలి, పది లక్షల మందికైనా చేరాలి. అదంతా వాళ్ళ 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 దగ్గర ఉందంటే మీ దగ్గర ఉంది. మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక షేర్ కానీ ఒక లైక్ కానీ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా పది మందికి పది ఇరవై ఇరవై ముప్పై యాభై వంద అలాగనే పెరుగుకుంటూ పోద్ది. పెద్ద సెలబ్రిటీ సెలబ్రిటీలను మీరు ఫేమస్ చేస్తారు. కష్టపడే రైతు ఇలా చేస్తుండు చూపించేది కూడా ఫేమస్ చేయరు. ఓన్లీ నాకు ఫేమస్ చేయమని అడగలేను. ఈ వీడియో పది మంది చేరేలాగా రైతులకి అందరికీ అనుకూలంగా ఉండేలాగా మీరు సపోర్ట్ చేయండి. గడ్డి నివారణ మాత్రం ఉంట ఉండొద్దు. ఎంత అంటే గడ్డి తేటగా చెందు ఎంత ఎంత తేటగా ఉందో అంత తేటగా చూడండి, నీకు ఎంత తేడాగా ఉంది. చెట్లే ఉన్నాయి. ఇంకా వర్షం పడుతుంది, మబ్బు పడుతుంది, మబ్బు బిర్రుగా పడుతుంది. వర్షం పడంగానే మీ ఆటోమేటిక్గా నువ్వు మీరు ఎమ్మటే పిండి పెట్టేస్తే ఎంత నీట్గా ఉంటుందంటే మీకు మీకు అర్థమైద్ది. తోలింది నేను ఇక ఇక పది పదహైదు రోజుల దాకా దీంట్లో పని ఉండదు నీకు. పిండి పెట్టి వదిలేసి అదే కథం లేచి వస్తుంది ముసురుకి. ఖచ్చితంగా ఇలాంటి ఖచ్చితంగా పాటించాలి రైతు. రైతు పాటించలేనిది మనకు ఇక నష్టాల్లో ఉంటాం. గడ్డి పీకించుకోవాలి, మంచిగా పీకించుకొని ఎమ్మటే కుడతోలుకోవాలి, బోదె పోసుకోవాలి. ఆటోమేటిక్గా మీరు పిండి పెట్టిన ఎమ్మటనే చేను బాగా లేచి వస్తుంది. ఇలాగే నా ప్రతి ఒక్క వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. కూడా ట్రాక్టర్తో చేస్తున్నా, ఉంది కనబడుతుంది మీకు చూడండి. నేను ట్రాక్టర్తో చేస్తున్నా, ఎందుకంటే ఎడ్లు అలసిపోయిన జాగాలో ట్రాక్టర్తో ఉపయోగిస్తున్నా. మీరు ప్రతి ఒక్కరు ఇలాగే నా వీడియో చూస్తుండండి. ఎంత అంటే ఎంత ఎంత నీట్గా కనపడుతుంది మీకు, చూస్తే అర్థమవుతుంది మీకు నా వీడియో ఎంత నీట్గా ఉంది. చేను చేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేను చూడండి, మీకు చేను చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంది చేను. చూడండి మీకు ఎంత నీట్గా ఉందో చేను అంటే మీకు అర్థమైంది, చెప్పనవసరం లేదు, చూసి అర్థమైంది. ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తుండండి. చూడండి కనబడుతుంది మీకు, చూడండి మీకు ఎంత నీట్ ఎంత నీట్గా ఉందో చేను కనబడుతుంది చూడండి. చూడండి ఎంత నీట్గా అసలు చేను అంత ఎంత నీట్గా ఉండాలి చేను. ఇలా పచ్చని ఉంటే ప్రతి ఒక్క రైతు అయినా సరే ఎవరైనా సరే సంతోషపడతారు. చూడండి ఎంత నీట్గా ఉంది చేను, అంత చుట్టూ ఏడు ఎకరాల పెట్టింది, ఎంత నీట్గా ఉంది చూడండి. ఇలాగనే కూలీలు అడగుతుర్రు, వాడ కూసురు కూలీళ్ళు. అయిపోద్ది అంత తేడాగా. ఆ మూలకి గడ్డి ఉంది, ఇదంతా అయిపోయి తేడాగా అయిపోద్ది. ఇలాగనే ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తుండండి. అన్ని రైతులకు ఫేవర్ అయ్యే వీడియో మాత్రం చేస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా రైతులకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై Hind. Bye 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 bye.